కర్కాటక రాశి వారికి ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ మార్చ్ మంత్ ఎలా ఉందో చూద్దాం అసలు ఆ కర్కాటక రాశి వారు ఎలా ఉంటారంటే చాలా ఎమోషనల్ పర్సన్స్ అంతేకాజినేటివ్ చాలా ఊహల్లో ఎక్కువగా ఉంటారు వీళ్ళకి నీటికి అంటే వాటర్కి సంబంధించిన ప్లేసెస్ బాగా ఇష్టపడతారు అంతేకాకుండా వాళ్ళు ఒక్కసారి నమ్మకం అనేది ఉంటే డెఫినెట్లీ వాళ్ళ జీవితంలో కంప్లీట్ ట్రస్ట్ అనేది వాళ్ళకి వచ్చేస్తుంది అనమాట ఒక్కసారి నమ్మితే చాలు వారు వాళ్ళు కంప్లీట్ ట్రస్ట్ బ్లైండ్గా ట్రస్ట్ చేస్తారు అదే కూడా వీళ్ళు ఎక్కువగా వాళ్ళ తల్లికి అంటే మదర్స్కి ఎక్కువ కనెక్ట్ అయి ఉంటారు చాలా చాలా పాజిటివ్ బిహేవియర్ అంటే వీళ్ళు సో మనం ఓవరాల్ గా మార్చ్ మంత్లో లో కర్కాటక రాశి వారికి చూసుకున్నట్టయితే సెవెన్ ఆఫ్ స్పార్ట్స్ ఇక్కడ అంటే కొన్ని ఈ మంత్ కొన్ని మిస్లీడింగ్ గా ఉండే అవకాశం ఉంది గొడవలు అయ్యే అవకాశం ఉంది మీ పేరు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది కొద్దిగా నాట్ పాజిటివ్ కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి అని కూడా చెప్పచ్చు ఇప్పుడు మనం ఓవరాల్ గా చూసుకున్నట్టయితే బిజినెస్ సెక్టర్ లో ఉన్న వారికి చూస్తే ది ఫుల్ కార్డ్ అంటే బిజినెస్ సెక్టర్ లో ఉన్న వాళ్ళు ఇంకా అంత మెచ్యూరిటీ పొందలేదు నేను బిజినెస్ చేస్తున్నా కానీ ఇంకా మెచ్యూర్గా చేయాలి మీరు ఇప్పుడే బోర్పెంట్ ఉన్నారు ఈ మార్చ్ మంత్లో మీరు ఆల్రెడీ చేసిన ఏదన్నా మిస్టేక్స్ ఉంటాయి లేదు మీరు చేయాలనుకున్న డెవలప్మెంట్స్ మీ బిజినెస్ అన్నింటినీ ఇంప్లిమెంట్ చేయాలి దీనివల్ల మీరు గ్రోత్ అనేది డెఫినెట్లీ మీరు చూడగలరు లేదు మీరు ఏమి చూడకుండా గా నేను నడుస్తుంది బాగానే ఉంది అని చెప్పి వెళ్ళిపోతే మీ డెవలప్మెంట్ అనేది ఉండదు అదే లెవెల్లో ఉంటారు బిజినెస్ నడుస్తుంది కానీ డెవలప్మెంట్ అనేది ఉండదు సో ఆ డెవలప్మెంట్ కి ఈ మార్చ్ మంత్ లో మీరు కొద్దిగా క్రాస్ ఎగ్జామినేషన్ చేసుకుని మీరు మీరు చేయాల్సిన డెవలప్మెంట్స్ ఏంటి ఏమేమి ఇంట్రడ్యూస్ చేస్తే ఏమేమి ఎలా చేస్తే మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి అవన్నీ మీరు అబ్జర్వ్ చేసుకుని ముందుకు వెళ్తే ఈ మార్చ్ మంత్ వెరీ పాజిటివ్ గా ఉంటుంది అంతేకాకుండా అగ్రికల్చర్ ఫార్మింగ్ సెక్టర్ లో ఉన్న వారికి చూస్తే వీల్ ఆఫ్ ఫార్చూన్ అంటే ఈ మార్చ్ మంత్ అగ్రికల్చర్ ఫార్మింగ్ సెక్టర్ లో ఉన్న వారికి కంప్లీట్ గా మీ అసలు లైఫ్ సైకిల్ లో మార్చి వస్తుంది ఈ మార్చ్ మంత్ అంటే మార్చ్ మంత్ లో మీరు చాలా చాలా పాజిటివ్ గా అంటే ఒక న్యూ లెవెల్ ఇప్పుడు సోన్సో కృష్ణ ఈరోజు రోజు టమాటా పంట ఏది వేశారు లేదా సో రమేష్ మీ ఈ కొనుక్కుని కొనుక్కున్నమా డెఫినెట్లీ ఈ ట్రాన్సాక్షన్ వల్ల ఈ అగ్రికల్చర్ లో ఈ అగ్రికల్చర్ ఫార్మింగ్ లో మీరు ఇన్వాల్వ్ అయినందుకు డెఫినెట్లీ ఈ మంత్ నుంచి మీ లైఫ్ చెంది అవుతుంది కొంచెం మందికి పాజిటివ్గా ఉంటుంది కొంచెం మంది నెగిటివ్ కూడా ఉంటుంది కానీ మాక్సిమం పాజిటివ్నెస్ నెస్ మనం అబ్జర్వ్ చేయొచ్చు ఈ మార్చ్ మంత్ సో చాలా కేర్ఫుల్గా మీరు చేసుకునే డిసిషన్స్ ఈ మార్చ్ మంత్ లో చాలా జాగ్రత్తగా చేసుకుంటే డెఫినెట్లీ చాలా చాలా పాజిటివ్గా ఈ మార్చ్ మంత్ ఉంటుంది జాబ్ సెక్టర్లో ఉన్న వారికి చూసుకున్నట్టు నైట్ ఆఫ్ కప్స్ అండ్ ఇక నైట్ ఆఫ్ కప్సరంగానే మీరు చాలా కష్టపడ్డారు మీ జాబ్ లో కంప్లీట్లీ మీ కంప్లీట్ చేశారు బాగా వర్క్ చే గా వర్క్ చేశారు కానీ అట్ ద ఎండ్ మూమెంట్ మీరు మీరు డిలే చేశారు లేకపోతే కావాల్సిన ఒక థింకింగ్ మీ మెంటల్ స్టేటస్ అంటే మీ మీ మైండ్ సహకరించబోటం లేదంటే మీరు లైక్ నాట్ యాక్టివ్ లైక్ యాక్టివ్గా లేరు ఏదో హెల్త్ ఇష్యూ వచ్చి లేకపోతే మీ మూడ్ దాని దానివల్ల మీరు ఇంతవరకు కష్టపడినంత డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది సో మీరు ఏదైనా టాస్క్ తీసుకున్నా ఇప్పుడు మీరు ఒక ఆల్రెడీ ప్రాజెక్ట్ చేస్తున్నారు ఈ మార్చ్ మంత్ లో సబ్మిట్ చేయాలండి మార్చ్ మంత్ లో ప్రాజెక్ట్ తీసుకున్నారు దీన్ని మీరు చాలా చాలా కేర్ఫుల్ గా తీసుకోవాలి మీ పర్సనల్ గా ఉన్న మెంటల్ ఇష్యూస్ ని దీని మీద మీ వర్క్ లో అసలు ఇన్వాల్వ్ చేయకూడదు చాలా గుర్తుపెట్టుకున్నది మీ పర్సనల్ గా ఉన్న విషయాల్ని లేదా మీకున్న మూడోస్ లేదా ఇంట్లో ఉన్న గొడవలని మీ ప్రొఫెషనల్ లైఫ్ తీసుకురాకూడదు ఈ మార్చుకో వెరీ వెరీ ఇంపార్టెంట్ సో చాలా కేర్ఫుల్గా ఉంటే డెఫినెట్లీ డెవలప్మెంట్గా చూడదు లేకపోతే డిస్టర్బ్ అయిపోతుంది చాలా వరకు డిస్టర్బ్ అవుతుంది సో స్టూడెంట్స్కి చూసుకున్నట్టయితే ది హ్యాల్మెట్ ఇక్కడ హ్యాల్మెట్ అనగానే స్టూడెంట్స్ అందరూ అంటే కర్కాటక రాష్ట్రంలో ఉన్న వాళ్ళ స్టూడెంట్స్ బాగుంది కష్టపడుతున్నారు అంత కానీ ఒక ఏం లేదు ఈ ని మీరు ఫోకస్ చేసుకోవాలి ఒక ప్లాన్ చేయాలి నేను ఆఫ్టర్ దిస్ వాట్ నేను ఏం చేయాలి నెక్స్ట్ నాకు తెలియదు గూగుల్ చేయండి లేదా మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు అడగండి మీ ఫ్రెండ్స్ని అడగండి ఒక డిస్కషన్ చేయండి ఒక రూట్ పెట్టుకోండి ఒక రూట్ రెడీ చేసుకోండి ఒక ఎయిమ్ పెట్టుకోండి ఆ ఏమ్ లో వెళ్తే డెఫినెట్లీ ఈ స్టూడెంట్స్ అందరికి కర్కాటక రాసి స్టూడెంట్స్ అందరికీ చాలా చాలా పాజిటివ్గా ఉంటుంది అంటే మీ లైఫ్ చేంజ్ అయిపోతుంది డెఫినెట్లీ ఎందుకంటే ఇప్పుడు దాకా మీరు ఎక్కడ ఫోకస్ లేరు కానీ సడన్ గా ఫోకస్ రావడం వల్ల మీరు కంప్లీట్ చేంజ్ అవ్వ చూడగలండి మీ లైఫ్లో చాలా కేర్ఫుల్గా మీరు చూసుకోండి నెక్స్ట్ గవర్నమెంట్ సెక్టర్లో ఉన్న వారికి మనం చూసుకున్నట్టయితే సెవెన్ ఆఫ్ కప్స్ మళ్ళీ కప్స్ సెవెన్ ఆఫ్ కప్స్ అనగానే గవర్నమెంట్ సెక్టర్లో ఉన్నవారు ఎమోషనల్ గా ఏంటే మీ వర్క్ లో మీరు ఎమోషనల్ గా ఉండటం వల్ల మీ కొన్ని అలా వచ్చి రానట్టు దక్కి దక్కనట్టు లేదా వచ్చేస్తాయి ఏదో ఒక ఆశతో ఉండే అవకాశం ఉంది అంటే మార్చ్ మంత్ లో గవర్నమెంట్ సెక్టర్ లో ఉన్న వారికి ఎవడైనా వచ్చి మీకు సార్ మీరు వర్క్ చేయండి మీకు సోన్ అనే అవకాశం ఉంది దాన్ని మనం నిజం అనుకొని మనం ఏదైనా చేస్తే అది నిజం కాకపోయినా కాకుండా ఉండడానికి ఎక్కువగా ఛాన్స్ ఉన్నాయి అదే ఒక జస్ట్ ఒక ఇల్యూషన్ జస్ట్ ఒక మిమ్మల్ని విద్యార్థులు వర్క్ చేయించుకోవడానికి వాళ్ళు చూపించిన జస్ట్ ఒక చిన్న ఎరా అనుకోండి మీరు అది వర్కౌట్ అవ్వదు మీకు చాలా కేర్ఫుల్ గా ఉండాలి ఇలాంటి ట్రాప్స్ లో మీరు ఈ మార్చ్ మంత్ పడే అవకాశం ఉంది గవర్నమెంట్ సెక్టర్ లో మీరు చాలా జాగ్రత్తగా ఇలాంటి విషయాలు ఉండాలి లేదంటే మీ ప్రొఫెషనల్ లైఫ్ చాలా ఇబ్బంది ఫేస్ చేయాల్సి ఉంది నెక్స్ట్ పొలిటికల్ లో ఉన్న వారికి అంటే పాలిటిక్స్ లో చూసుకున్నట్టయితే ఫైవ్ ఆఫ్ వర్డ్స్ అంటే ఫైవ్ ఆఫ్ వర్డ్స్ అనేది చాలా క్లియర్గా ఉంది గొడవలు అయ్యే అవకాశం ఉంది బాగా మీరు మీరు డిబేట్లు దిగటం లేదంటే ఎవరితో గొడవలు అంటే మాట మాట గొడవలు చిన్న కార్యకర్తలు చేతుల్లా గొడవలు చాలా జాగ్రత్తగా ఉండాలి చిన్న విషయం కూడా గొడవ పడే అవకాశం మార్చుకోవడం మీరు దానిలో ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంది లేదు నాకు గొడవలు వద్దు ఏం వద్దు అనుకుంటే చాలా జాగ్రత్తగా మీ మాట మీ చెయ్యి మీ చూపు అన్ని చాలా జాగ్రత్తగా కంట్రోల్లో ఉండాలి లేదంటే మార్చ్ మంత్ లో డెఫినెట్ గొడవ అయితే మీకు మీరు కంట్రోల్లో ఉన్నారంటే చిన్న గొడవ లేదంటే పెద్ద గొడవ అది మిమ్మల్ని మీ కెరియర్ ని డిస్టర్బ్ చేసే అవకాశం ఉంటుంది సో పొలిటికల్ సెక్టర్ లో ఉన్న చాలా జాగ్రత్తగా ఈ మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఉండాలి నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న వారికి చూస్తే త్రీ ఆఫ్ పెండికల్స్ ఇక్కడ త్రీ ఆఫ్ పెండికల్స్ అనగానే చూస్తే క్లియర్గా అర్థమైపోతుంది ఏంటంటే ఇట్స్ అ ఫైనాన్షియల్ ఇష్యూ మీరు ఒకవేళ ఫైనాన్షియల్లో ఇరుక్కు ఫైనాన్షియల్ ఇరుక్కున్నారు ఫైనాన్షియల్ స్టేబుల్ లేదు మీకు అవకాశాలు రావట్లేదు మీకు సంథింగ్ మీకు కావాలనుకున్న ఛాన్స్ దొరకలేదు ఈ టైంలో మీరు సొంతంగా ఏం చేయలేరు ఒక పర్సన్ అప్రోచ్ అవ్వాలి ఆ పర్సన్ నుంచి మీరు హెల్ప్ అనేది తీసుకోవడం వెరీ ఇంపార్టెంట్ బోహమాటమే లేకుండా మీరు అడగండి ఏదైనా ఉంటే అడగండి ఎక్కడ యూనివర్సిటీ పోకుండా ఉండాలి ఈ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న వారు మీరు కర్కాటక రాసిన వారు ఈ మార్చ్ మంత్లో ఫైనాన్షియల్ గా మీకు ట్రబుల్స్ వచ్చే అవకాశం దానికి బయటపడాలంటే ఒక థర్డ్ పర్సన్ ఒక సెకండ్ పర్సన్ ని మీరు అప్రోచ్ అవ్వటం వెరీ వెరీ ఇంపార్టెంట్ వెరీ క్రూషియల్ స్లో రావుగా కర్కాటక రాసి వారికి హెల్త్ గురించి చూసుకున్నట్టు అంటే చాలా చాలా పాజిటివ్గా ఉంది హెల్త్ పరంగా అయితే మీరేం ఇబ్బంది పడాల్సిన ఆలోచించాల్సిన అవసరం లేదు జస్ట్ నార్మల్ బేసిక్గా మీరు ఎలా ఉన్నారు అలా ఉండొచ్చు హెల్త్ పరంగా అంతా బాగుంది మిగతా మిగతా విషయాల్లో మీరు నేను చెప్పినట్టు కేర్ఫుల్గా చూసుకోవటం వెరీ వెరీ ఇంపార్టెంట్ థ్యాంక్ యూ